ఇన్నాళ్ళు మేము అగ్రవర్ణాలకు ఓట్లేసినాం. ఇప్పుడు మీరు కూడా పే బ్యాక్ టు సొసైటీ లాగా ఇప్పుడు సమాజంలో 60% పైగా ఉన్న బీసీలకి ప్రతినిధి ఉన్నప్పుడు అగ్రవర్ణాలు కానీ మిగతా అందరికి కూడా నేనేం చెప్తున్నా అంటే ఈయనకి అర్హత ఉంది, నైపుణ్యం ఉంది, ప్రతిభ ఉంది, సేవా తత్పరత ఉంది. మేము ఎన్నోసార్లు బీసీ మీటింగ్లు పెట్టినప్పుడు కానీ telangana ఉద్యమంలో సమయంలో కూడా మాకు బస్సులు ఇవ్వడం కానీ ఆర్థికంగా సాయం చేయడం కానీ మా మీటింగ్లకి సపోర్ట్ చేసిన వ్యక్తి మల్కా కొమరయ్య గారు. ఆయన చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. ఆయన మాటల మరాఠీ కాకపోవచ్చు, కానీ తన పనితనాన్ని చేతల్లో చూపించిండు. గతంలో జయప్రకాష్ నారాయణ గారు మల్కా కొమరయ్య గారి గురించి చెప్పిన వీడియో చూడండి, అదేవిధంగా జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పింది చూడండి. సమాజంలో ఎంతో మంది ప్రముఖులు, ఆయనకి రాష్ట్రపతి దగ్గర కూడా చాలా అవార్డులు వచ్చినాయి. కాబట్టి ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్న మల్కా కొమరయ్య గారిని గెలిపించుకోకపోతే నష్టపోయేది మీరే. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సగభాగమైన 55% పైగా ఉన్న బీసీల లెక్కలే తీయట్లేదు. అన్యాయం కాదు, అవమానం చేసిరు ప్రభుత్వాలు. ఇప్పటికైనా బీసీలు మేల్కోండి, బీసీ పట్టభద్రులారా, బీసీ టీచర్లారా. మనం గనుక ఇప్పుడు మన బీసీల ఐక్యత, బీసీల సమైక్యత చూపించకపోతే సమాజంలో మనం చిన్నచూపుకు గురయ్యే ప్రమాదం ఉంది. బీసీల ఓట్లు బీసీలు వేసుకోలేకపోతే మనకు రాజ్యాధికారం ఏ విధంగా వస్తుంది? ఇప్పుడు జరుగుతున్న పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక telangana ఉద్యమకారుడుగా, సామాజిక telangana కోరుకునే కార్యకర్తగా ప్రతి బీసీ తమ ఓటు బీసీలకే వేసుకోవాలి. అదేవిధంగా మిగతా కులాల్లో ఉన్న వాళ్ళకు కూడా మల్కా కొమరయ్య గారి యొక్క గొప్పతనాన్ని చెప్పండి. ఇది కేవలం బీసీలకే నాయకుడు కాదు. ఈయన యొక్క ప్రొఫైల్, ఈయన ట్రాక్ రికార్డు మిగతా వాళ్ళతో కంపేర్ చూస్తే 100% ఈయన కంఫర్ట్ జోన్ నుంచి రిస్క్ జోన్లోకి వస్తున్నాడు. మిగతా వాళ్ళేమో దీన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పదవులు పొందడానికో, లేకపోతే డబ్బు కోసమో, లేకపోతే పేరు కోసం వస్తున్నారు. ఈయనకు పేరు ఉంది, డబ్బు ఉంది, సమాజంలో ఒక ఉన్నతమైన స్థానం ఉన్నా కూడా రిస్క్, ఎంతో రిస్క్ ఉన్న పాలిటిక్స్లోకి వస్తూ సేవాకి తన జీవితాన్ని అంకితం చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి అభ్యర్థిని మిస్ చేసుకుంటే మీరే నష్టపోతారు. ఆయనకి వ్యక్తిగతంగా వచ్చే నష్టం కన్నా సమాజం ఒక మంచి వ్యక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెసే కాదు, బ్రిలియంట్ అండ్ క్రియేటివ్. ఇక్కడ మల్కా కొమరయ్య దానిలో బ్రిలియంట్ ఉండి క్రియేటివ్ ఉంటుంది, బ్రేవ్నెస్ ఉంది. జనరల్గా వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు మనకెందుకు ఈ రిస్క్ అని రొచ్చులోకి, రాజకీయం అంటే ఒక రొచ్చు అనుకుంటారు. అలాంటిది ఆయన తన విలువైన జీవితాన్ని, విలువైన కాలాన్ని మీ టీచర్ల సమస్యల పరిష్కారానికి వస్తున్నాడు. గతంలో టీచర్ ఎమ్మెల్సీలుగా గెలిచిన చాలా మంది అగ్రవర్ణ ఎమ్మెల్సీలు కేవలం తమ కులాలకి, తమ కుటుంబాలకి, తమ దగ్గర వాళ్ళకి మాత్రమే పైరవీలు చేయడానికి పైరవీకారులుగా మిగిలిరు. మీ బీసీలు బహుజనుల తరపున నికార్సైన మల్కా కొమరయ్య గారిని గెలిపించుకోవడం వల్ల మీ సమస్యల పరిష్కారానికి ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తాడని నేను బలంగా ఒక జర్నలిస్ట్గా విశ్వసిస్తున్నా. మీరు మొదటి ప్రాధాన్యత ఓటు కొమరయ్య గారికి వేసి, ఇంకా మీకు ఎవరన్నా బీసీ అభ్యర్థుల్లో ఇంకెవరన్నా ఉన్నా కూడా రెండో ప్రాధాన్యత ఓటు వేసుకోండి. ఇక్కడ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ విధానం ఉంది కాబట్టి మన బీసీ ఓట్లు మన బీసీలకి ఖచ్చితంగా పడ్డప్పుడే మన అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు గౌరవం ఇస్తాయి.